హాయ్ గాయ్స్, అందరికీ నమస్కారం. Bigg Boss season 9 third week voting results వచ్చేసాయి. ఎవరు టాప్లో ఉన్నారు, ఎవరు డేంజర్ జోన్లో ఉన్నారో ఇప్పుడే చూసేద్దాం. ఈ వారం నామినేట్ అయిన కంటెస్టెంట్స్ అందరికీ తెలుసు. ఫ్లోరా సైని, రామ్ రాథోడ్, కళ్యాణ్ పడాల్, రీతు చౌదరి, హరీష్, ప్రియా శెట్టి, ఈ ఆరుగురు కూడా నామినేట్ అవ్వడం జరిగింది. అయితే నామినేట్ అయిన ఫస్ట్ డే ఆ యొక్క ఏంటంటే ఓటింగ్స్ ఏ విధంగా జరిగాయి, ఎవరికి ఎక్కువ వచ్చాయి, ఎవరు డేంజర్ జోన్లో ఉన్నారు అనే విషయాన్ని మనం చూసుకున్నట్లయితే ఫ్లోరా సైని 27%తో ఫస్ట్ ప్లేస్లో ఉంది. రామ్ రాథోడ్ 26%తో సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. కళ్యాణ్ పడాల థర్డ్ ప్లేస్లో 13%తో ఉండడం జరిగింది. అంతేకాదు రీతు చౌదరి 13%తో ఫోర్త్ ప్లేస్లో ఉంది. హరీష్ కూడా 13%తో ఉన్నాడు. అయితే ప్రియా శెట్టి 8% ఓట్లతో ఫస్ట్ వీక్ ఓటింగ్ అనేది నమోదు కాబడింది. ఇది ఫస్ట్ వీక్ నమోదైన ఓటింగ్స్ మాత్రమే, ఇది ఫైనల్ కాదు. ఇది సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న ఓటింగ్ ఫలితాలు. మీ యొక్క ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు అనేది కమెంట్ చేయండి. అయితే ఈ యొక్క దీంట్లో ప్రియా శెట్టి డేంజర్ జోన్లో ఉన్నట్లు తెలుస్తుంది. ఫ్లోరా టాప్లో ఉన్నారు, ఎందుకంటే ఆమెకి బలమైన ఫ్యాన్ బేస్ ఉంది. చాలామంది ఆమెను బోరింగ్ కంటెస్టెంట్ అని నామినేట్ చేసినప్పటికీ కూడా ఆమె ఒక సెలబ్రిటీ కావున బలమైన ఫ్యాన్ బేస్ ఉండడం వల్ల ఫ్లోరా టాప్లో ఉన్నారు. మిగతా కంటెస్టెంట్ మధ్య కాంపిటీషన్ చాలా టఫ్గా ఉంది. ఈ వారం టాస్కులు, వాదనలు, వాదోపవాదనలు, కెప్టెన్సీ రేసు ఇవన్నీ కూడా ఓటింగ్ మీద ప్రభావితము చేస్తాయి. అయితే మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కామెంట్ చేసి చెప్పండి.